Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం అయితే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించినటువంటి విడుదలకు సంబంధించి డేట్ అనేది ఫిక్స్ చేశారండి. అయితే మనకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పాము, సో ఈబీసీ నేస్తము అలాగే అమ్మఒడికి సంబంధించి ఫోకస్ చేస్తున్నారని చెప్పేసి. అయితే దీనికి సంబంధించి ఈబీసీ నేస్తం డేట్ అనేది ఫిక్స్ చేశారు. అలాగే అమ్మఒడి కూడా మనకు ఎప్పుడు వేస్తారో దానికి సంబంధించి కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే ఎలిజిబుల్ లిస్ట్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇచ్చాను అమ్మఒడికి సంబంధించి, ఈబీసీ నేస్తంకు సంబంధించి. సో ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి క్లారిటీగా మీ యొక్క పేరు ఉందో లేదో చెక్ చేసుకోవచ్చండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈబీసీ నేస్తం అనే పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే డేట్ అయితే ఫిక్స్ చేశారండి. అయితే దీనికి సంబంధించి మనకు ఎప్పుడు వేస్తారు ఏంటి దానికి సంబంధించి ఇక్కడ నోటిఫికేషన్ మీకు స్టిక్ చేస్తాను చూడండి. సో రేపు అనగా మార్చి 14వ తేదీన వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించినటువంటి మూడో విడత నిధులను అయితే నంద్యాల జిల్లా అలాగే బనగానపల్లిలో నిర్వహించే సభలో బటన్ నొక్కి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే విడుదల చేస్తున్నారండి. సో మనకు రేపటి నుండి అనగా రేపు మార్నింగ్ 10 గంటలకు 11 గంటలకు ఈ టైంలో అయితే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తారండి. ముఖ్యంగా ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి మహిళలకు అయితే వేస్తారు. అయితే మహిళల కంటే ఎవరికి వేస్తారు, అలాగే డ్వాక్రా మహిళలు కూడా వేస్తారు, ఎవరికి వేస్తారు దానికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఎవరైతే వెలమ, క్షత్రియ, వైశ్య, రెడ్డిసు, కమ్మ, ముస్లిమ్సు, సో ఈ కులాలకు చెందినటువంటి వారు మహిళలు 45 నుండి 60 సంవత్సరాల లోపల వయసు కలిగి ఉండి అప్లై చేసుకొని ఉంటే తప్పనిసరిగా ఈబీసీ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఉండాలండి. ఈబీసీ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది కలిగి ఉంటే కనుక అలాంటి వాళ్ళ ఖాతాల్లో రేపు 15,000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఈ కులాలకు చెందినటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైనా వయస్సు ఎలిజిబిలిటీ ఉండి అప్లై చేసుకుని ఉంటే కనుక అలాంటి వాళ్ళకు కూడా అయితే డబ్బులు అయితే జమ అవుతాయండి. అలాగే మీకు సంబంధించినటువంటి ఎలిజిబుల్ లిస్ట్ కూడా అయితే వచ్చేసింది. సో డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇచ్చాను కాబట్టి ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి మీ యొక్క స్కీమ్ అనేది సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు కనుక స్టేటస్ మీద వెరిఫై చేసుకుంటే కనుక మీ యొక్క మొబైల్కి అంటే మీ యొక్క ఆధార్కి ఏదైతే మొబైల్ నెంబర్ లింక్ అయిందో ఆ నెంబర్కి మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ మీద క్లిక్ చేసి దాన్ని కాపీ చేసుకుని పేస్ట్ చేస్తే కనుక మీ యొక్క స్టేటస్ అనేది చూపిస్తుంది. అంటే మీ యొక్క మీరు ఎలిజిబుల్గా ఉన్నారా లేదా ఇన్ఎలిజిబుల్గా ఉన్నారా, మీ పేరు లిస్ట్లో ఎలిజిబిలిటీ చూపిస్తుందా లేదా తొలగించారా అని చెప్పేసి అక్కడ మీరు తెలుసుకోవచ్చు. అలాగే సేమ్ టు సేమ్ అమ్మఒడికి సంబంధించి కూడా అదే ప్రాసెస్లో మీరు చెక్ చేసుకోవచ్చండి. అయితే మనకు రేపైతే ఈబీసీ నేస్తంకు సంబంధించి విడుదల చేస్తున్నారు కాబట్టి మళ్ళీ మనకు అమ్మఒడి పైన అయితే ఫోకస్ పెడుతున్నారండి. అమ్మఒడి డబ్బులు కూడా అయితే విడుదల చేసి ప్రభుత్వం అయితే ఎన్నికలకైతే వెళ్ళాలనే యోచనలు అయితే ఉన్నట్టుగా అప్డేట్ అయితే ఉందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని తెలియని వాళ్ళకు కూడా షేర్ చేసి తెలియపరచండి. Thanks for watching this video. All the best.